ఈ ఎదురుమొండి దీవిలో మనం ఉండడానికి ప్రభువు చేసిన కార్యాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. ఇటు నీరు, ఇటు కూడా నీరు, అటు నీరు, ఇటు నీరు, నాలుగు వైపులా నీరు ఉండగా మీరు ఇక్కడ ఉండడం దేవుని కృపా మహదైశ్వర్యం. ప్రభునందు ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులని ప్రజలు గుర్తెరిగి, దైవజనులు గుర్తెరిగి ఈ పనిలో పగలనక రాత్రనక మనము పరుగులెడుతున్నాం. అక్కడ కరుణాకర్ గారు చెప్పారు, చాలామంది పరలోకం లేదు, నరకం లేదు, వీళ్ళేదో ప్రస్తుతానికి సమయాన్ని గడుపుకోవడానికి, పబ్బం గడుపుకోవడానికి, ధనాన్ని సంపాదించుకోవడానికి ఇలా మీటింగులు ఏర్పాటు చేస్తున్నారని అనుకుంటూ ఉన్నారు. సరే, అలాగే అనుకుంటే మరి ఇచ్చేవాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? దేవుని పని కొరకు ఇచ్చేవాళ్ళు అందరూ తెలివి తక్కువ వాళ్ళు అంటారా? పాస్టర్లు అందరూ మాయగాళ్ళు అనుకుందాం. పాస్టర్లకు మాయగాళ్ళు అయితే ఇచ్చేవారు ఇస్తున్నారు కదా ప్రభు పని కొరకు, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ? మీరు తెలివిగలవాళ్ళే నాకు తెలుసులే, ఎందుకు 10 రూపాయలు ఇస్తారు కదా. ఎందుకు? జీవితకాలములో ఉన్నదంతా దేవునికి ఇచ్చేసి పిచ్చోళ్ళలాగా ప్రభువు కొరకు తిరిగేవాళ్ళు ఉన్నారు. ఈ ఉదయం ఓ సహోదరుడు నా యొద్దకు వచ్చారు. అయ్యా, నాకు ఇంకా 2 ఏళ్ళు ఉద్యోగం ఉంది, ఇప్పుడు నెలకు 1,50,000 వస్తున్నాయి. మీ వర్తమానం విన్న తర్వాత ఉద్యోగం వదిలేసి సేవకు వచ్చేయాలని ఒక బలమైన నిర్ణయానికి వచ్చాను అన్నాడు. నేను కాసేపు కూర్చోబెట్టి మాట్లాడి అన్నాను, అయ్యా, ఈ 2 ఏళ్లలో మీరేం సేవ చేస్తారు?
సేవ మొదలుపెట్టిన దినాల్లోనేమో ఊరకే అటు ఇటు తిరగటమే సరిపోద్ది. అక్కడ ఇక్కడ ఎక్కడ అనే లోపు ఒక సంవత్సరం అవుతుంది. కొంచెం పని పెట్టుకుని మరొక సంవత్సరం అవుద్ది. ఈ లోపు ఎంత అయిపోతుంది? 2 ఏళ్ళు అయిపోతుంది. కాబట్టి ఒక పని చేయండి అని చెప్పా. ఫేస్బుక్లో ఉన్నాను నేను. మీరు ఈ 2 ఏళ్ళు ఒక 2 గంటలు సమయాన్ని సేవ కొరకు కేటాయించండి. రోజు 2 గంటలు సేవ. ఎన్ని గంటలు చెప్పండి? 2 గంటలు. ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట. నెంబర్ 1. నెంబర్ 2, మీరు వాలంటీర్ రిటైర్డ్ అవ్వాలనుకుంటున్నారు కదా, అయిపోయామని అనుకోండి మనసులో. ఫ్యామిలీకి కూడా చెప్పండి, నేను రిటైర్డ్ అయిపోయానని. కష్టపడేదంతా నేను మీ కొరకు కష్టపడట్లేదు, దేవుని కొరకు ఖర్చు పెడుతున్నానని చెప్పండి. నెలకి ఎంత వస్తుంది? 1,50,000. ఎన్ని నెలలు? 24 నెలలు. ఏమండి? 24 ఇంటూ 1,50,000, 3 12 36 లక్షలు. నేను అన్నాను, ఆయన డీటెయిల్డ్గా చెప్పారు, 10,000 పలానా చోట ఇస్తున్నానండి, 5,000 మీకు ఇస్తున్నాను. నేనన్నాను, ఆ 36 లక్షలు తీసుకుని చెప్పారుగా వాలంటీర్ రిటైర్మెంట్ ఇంటి దగ్గర. ఇప్పుడు కష్టపడేది ఎవరి కొరకు కష్టపడుతున్నారు? సేవ కొరకు. భారతదేశంలో మన ప్రాంతంలో చాలామంది సేవకులు ఉన్నారు, కానీ ధనం లేదు. 36 లక్షలతో 2 చోట్ల లేక 3 చోట్ల 3 మందిరాలు కట్టండి. మీరు 10 ఇస్తానంటే ఇంకొక 10 ఇచ్చేవాళ్ళు ఆ గ్రామంలో ఉంటారు. ఎన్నైనాయి? 3 మందిరాలు అయినాయి. మీ పేరు మీద పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. దేవ మందిరం పలానా వారి ఆధ్వర్యంలో అని. వింటున్నారా కరుణాకర్ గారు? అదేంటి పాస్టర్ గారు, ఏమన్నా మీరు కొంచెం ఆశించారా అని ఆయన అనుకోకుండా ఒకటి చెప్పా. నాకు తెలియని చోట ఇవ్వండి. విషయం వింటున్నావా? మాకు తెలియని చోట ఇవ్వండి, మళ్ళీ మాకు తెలిసిన చోట కాదు. మీకు అభ్యంతరం అనిపిస్తే ఇంకా కొంచెం లోపలికి చెప్పమంటారా అని అడిగా. చెప్పండి అయ్యా అన్నారు. మాకు ఇస్తున్నారే 5,000, ప్రతి నెల. ఆ 5,000 కూడా అందులో కలపండి. ఎందులో అటు చూస్తున్నారు, ఎందులో చెప్పండి. అదే మందిరమునకు ఇచ్చే, మనకు తెలియని ప్రాంతంలో మీరు కష్టపడి సంపాదించి కడుతున్న మందిరంలో మా పరిచర్యకి ఇచ్చే 5,000. ఇంకా లోనకేమన్నా చెప్పమంటారా? మీరు ఇచ్చే 5,000తో పాటుగా అవసరమైతే నేను కూడా ఒక 5,000 ఇస్తా ప్రతి నెల. ఎన్ని నెలలు ఇవ్వాలి? 24 నెలలు ఇవ్వాలి. చివరి 2 స్టెప్పులు ఎందుకు చెప్పానంటే అపవాది మిస్ ట్రాన్స్లేషను చేయకుండా, రే రిటైర్డ్ అవుతానంటే అయ్యగారికి ఏదో మొత్తానికి ఆశ పుట్టినట్టుందరో అని. మా పాస్టర్ గారు ఒక ఆయన గురించి కూడా చెప్పా, పలానా ఆయన చూడండి, ఏ పాస్టర్ గారినన్నా మీరు ఈ ఏరియాలో తీసుకోండి, ఆయన కన్నా ఈయన తక్కువ పని ఏమైనా చేస్తున్నాడేమో చూపించండి నాకు. ఆయన అది చేస్తూనే ఇంత గొప్ప పరిచర్య చేస్తున్నాడు. కాబట్టి మీరు ప్రభు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోమాకండి అని చెప్పా. చాలా కష్టంగా ఉంది పాస్టర్ గారు, మీరు చెప్పినంత తేలిక కాదండి నా ఉద్యోగం అన్నాడు ఆయన. And I agreed in my heart. నేను నా మనసులో దాన్ని అంగీకరించా. కష్టమే, కష్టమైందే చేయాలి. ఏసీలో కూర్చోవడం ఎవడైనా చేస్తాడు. పురుగుల్లో కూర్చుని సువార్తను ప్రకటించాలి. పురుగుల్లో కూర్చుని దేవుని మాటలు వినాలి. శరీరం అసలు అవకాశం ఇవ్వనప్పుడు మనం దేవుని పనిని చేయాలి. బాగుందా? బాగుండం కాదు. మొదటి ప్రసంగం ప్రభు పని కొరకు ప్రేరేపించబడింది అన్నాడు ఆయనే. ఇప్పుడు ఇదే దైవజనుడు నేనేగా రెండవ ప్రసంగం చేశా. అప్పుడు జనాలందరిలో చేసిన వర్తమానాన్ని ఆయన విన్నాడు. ఇప్పుడు వ్యక్తిగతంగా చేశా. దేవుని వాక్యాన్ని పట్టుకుని నేను చెప్పగలను, అందులో ఒక్క పైసా కూడా ఆశించి చేయలే, ప్రభువు కొరకే చేశా.
ఏం చేస్తావు నీ బలముతో? ఏం చేస్తావు నీ వయసుతో? ఏం చేస్తావు నీ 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 ధనముతో? ఏం చేస్తావు నీ అందముతో? What would you do?